నరసింహారెడ్డి అన్న గారికి, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విజయ మనోహర్ అక్క గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి హృదయపూర్వక నమస్కారం. జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి అన్న గారు చెప్పినారు, పార్టీ విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు అన్నీ చెప్పినాడు. అందరి ఆలోచనలు కూడా అవే. ఇంకొకటి, ఫస్ట్ ఇంటర్మీడియట్ తర్వాత యువతకు మంచి భవిష్యత్తు, డిగ్రీ, అలాగే రాజకీయంగా కూడా యువజన విభాగం కానీ విద్యార్థి విభాగం కానీ రాజకీయ ఎదుగుదలకు మంచి అవకాశం ఉండే ఇవే మంచి, ప్రతి పార్టీలో కానీ వీళ్ళిద్దరికి మంచి అవకాశాలు వచ్చినాయి. రాబో రోజుల్లో ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చాలా మందికి తెలిసింటది, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ కర్నూలులో పెద్ద ఆయన ఎస్వి సుబ్బారెడ్డి గారి శిష్యులు చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కూడా అయినారు. అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న ఎవరికి అదృష్టం ఉందో, మోహన్ రెడ్డి అన్న గారు కూడా అలాంటి అవకాశాలు కల్పిస్తారు. ఎందుకంటే ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే కుటుంబం కర్నూలు జిల్లాలో అంటే ఎస్వి కుటుంబం అనే చెప్తారు ఎవరే కానీ జిల్లా పరంగా. అలాగే రాబో రోజుల్లో అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you Raghavendra Naidu గారు. మరి ఇప్పుడు ధర్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.